బిక్షం వేసినందుకు కేసు పాలయ్యాడో యువకుడు. మధ్యప్రదేశ్లోని ఇండోర్ నగరంలో గుడి ఎదుట భిక్షాటన చేస్తున్నటువంటి ఒక మహిళకు దానం చేసినందుకు అతనిపై పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. భిక్షాటన నిరోధక బృందం అధికారి ఫిర్యాదు మేరకు సెక్షన్ 223 ప్రకారం గురువారం నాడు ఈ కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ నేరం రుజువైతే దాతకు ఏడాది వరకు జైలు లేదా 5,000 రూపాయల జరిమానా విధించే అవకాశం ఉన్నది. లేదా ఒక సందర్భంలో రెండు పడే అవకాశం కూడా ఉంది. ఇండోర్ను దేశంలోకెల్లా తొలి యాచక రహిత నగరంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో స్థానిక అధికార యంత్రాంగం జనవరి 1 నుంచి భిక్షాటన చేయడం లేదా స్వీకరించడం రెండూ నిషేధించడం జరిగింది. పలువురు బిచ్చగాళ్లు పునరావాస కేంద్రాలకు తరలించడంతో పాటు వాళ్ళకి ఉపాధి కూడా చూపించడం జరుగుతుంది. ఎక్కడైనా భిక్షాటన జరుగుతుందనే సమాచారం ఇచ్చినట్టు పౌరులకు 1000 రూపాయల బహుమతిని కూడా ప్రకటించారు. గత 3 వారాలుగా నగరంలో ఇటువంటి రివార్డులు చాలానే ఇవ్వడం జరిగింది. దేశంలో ప్రధాన నగరాలను యాచక రహిత తీర్చిదిద్దాలనే లక్ష్యంతో కేంద్ర సామాజిక న్యాయ భద్రత కింద 10 నగరాలను పైలట్ ప్రాజెక్టు కింద తీసుకున్నారు. అయితే ఇందులో ఇందోర్తో పాటు ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ లాంటి నగరాలు ఉండడం విశేషం.